జై గణేష్. వినాయక చవితికి ఈ తప్పులు ఖచ్చితంగా చేయకండి. ఏమిటా తప్పులు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబాల మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక విషయానికొస్తే, మీరు వినాయక ప్రతిమను తీసుకొని వచ్చినప్పుడు కానీ, లేదు మీ ఇంట్లో తయారు చేస్తే కానీ, విరిగిన క్రాక్ అయిన విధంగా వినాయకుడి ప్రతిమ ఉందనుకోండి, అటువంటి వినాయక ప్రతిమకు పూజ చేయకండి. విరిగిపోయిన దంతము, విరిగిపోయిన చేతులు, ముక్కలు అట్లా కొన్ని వినాయకుళ్ళు మనం గమనించవచ్చు. దయచేసి తీసి పక్కన పెట్టేయండి. మీరు దుకాణాల నుంచి తీసుకొని వచ్చేటప్పుడు కానీ, మార్కెట్లో నుంచి కొనుక్కొని వచ్చేటప్పుడు కానీ ఒకసారి ఆ వినాయకుడిని కాస్త చేతుల్లోకి తీసుకొని కాస్త చూడండి. విరిగిపోయి క్రాక్స్ వచ్చి అలా ఉందనుకోండి, వద్దు. అటువంటి వినాయక విగ్రహాన్ని పక్కన పెట్టేసి విరగనటువంటి విగ్రహాన్ని తీసుకోండి. రెండో విషయం ఏంటంటే, ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తీసుకునే ప్రయత్నం చేయండి. చక్కటి బంకమన్నుతో కానీ, లేదు ఇతర సహజమైన పదార్థాలతో తయారయ్యే వినాయక ప్రతిమనే కొనే ప్రయత్నం చేయండి, లేదా ఇంట్లో తయారు చేసుకునే ప్రయత్నం చేయండి. నేనండి గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఇంట్లోనే వినాయకుడిని తయారు చేసి ఉపయోగించుకుంటూ వస్తున్నాను. నేను ఎక్కడ దేశ విదేశాలు తిరిగినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఇంట్లో నేనే వినాయకుడిని తయారు చేయడం అనేది ఒక పరిపాటిగా మారింది. అయితే మీరు తయారు చేయలేకపోయినప్పటికీ బయటికి వెళ్ళి వినాయకుడిని తెచ్చుకోవాలి అనుకున్నా ఖచ్చితంగా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తెచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రకృతి సహజమైనటువంటి రంగులతోనూ, ప్రకృతిలో లభించే అతి సహజమైన వస్తువులతోనూ తయారయ్యే వినాయకుడైతే మనం నిమజ్జనం చేసినప్పుడు కూడా అంతే సహజంగా ప్రకృతిలో కలిసిపోతాడు. ఈ విషయాన్ని ఒకటి దృష్టిలో పెట్టుకోండి. వినాయకుడి యొక్క సైజు ఎంత ఉండాలి, చాలా భారీగా ఉండాలా అది ముఖ్యం కాదు. మీ ఇంటికి ఎంత సైజు వినాయక విగ్రహం సూట్ అవుతుందో అది ఒకసారి ఆలోచించుకోండి. సాధ్యమైనంత చిన్న విగ్రహాన్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నిమజ్జనం చేసేటప్పుడు కూడా మీకు చాలా సులభంగా ఉంటుంది. ఒకవేళ ఏ అపార్ట్మెంట్లోనో లేదా ఒక కాలనీలోనో పెడుతున్నారనుకోండి, అక్కడ పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు పెట్టుకోవచ్చు, అందులో ఏం సమస్య లేదు. ఇంట్లో చక్కటి చిన్న విగ్రహాన్ని పెట్టుకోండి, చాలా హుందాగా మర్యాదపూర్వకంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోండి. ఇక మరో అంశం, వినాయక విగ్రహాన్ని మార్కెట్లో నుంచి తీసుకురాగానే నేల మీద పెట్టకండి. కొంతమంది వాళ్ళ డెకరేషన్, ఆ టేబుల్ అరేంజ్ చేసుకునే లోపు, లేదు మంచి డెకరేషన్ చేద్దాం ఒక గోడకు, ఇవన్నీ ఆలోచించుకుంటూ వినాయక విగ్రహాన్ని ఎక్కడో కింద పెట్టేస్తూ ఉంటారు. వద్దు, అలాంటి పనులు చేయకండి. మీకు వీలైతే ముందే మీ డెకరేషను అదంతా సిద్ధం చేసి పెట్టుకొని ఒక ఎత్తైన పీఠాన్ని పెట్టుకొని వినాయకుడిని మార్కెట్ నుంచి తీసుకురాగానే అక్కడ పెట్టుకునే ప్రయత్నం చేయండి. లేదంటారా, తీసుకొచ్చిన వినాయక విగ్రహాన్ని ఒక టేబుల్ మీద కానీ లేదు ఒక పళ్ళెంలో కానీ ఒక పీట మీద కానీ కాస్త ఎత్తులో పెట్టి ఆ తర్వాత మీ డెకరేషన్ అదంతా పూర్తి చేసుకొని ఆ తర్వాత వినాయక విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించుకోండి. అలాగే వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకునే ముందు మీకు సాధ్యమైనంత వరకు, మీకు కుదిరినంత వరకు చక్కటి డెకరేషన్ చేయండి. ఓ భారీగా డబ్బులు వెచ్చించి మీ ఇల్లు గుల్లైపోయేలాగా చేసుకుంటూ, మీ పర్సు ఖాళీ అయిపోయేలాగా చేసుకుంటూ అవన్నీ చేయనవసరం లేదు. మీ స్తోమతకు తగ్గట్టు, మీ ఆర్థిక స్తోమతకు తగ్గట్టు పువ్వులు, ముగ్గు, రంగులు, అలాగే వెలిగే లైట్లు, ఇక మీ ఇష్టం. ఒక మంచి ఒక ఆస్పీషియస్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం కోసం మీరు ఎంత చక్కగా డెకరేషన్ చేయగలరో మీ ఆర్థిక స్తోమతకు తగ్గట్టు, పైగా మీ ఆరోగ్యము మీకు కుదురుతుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచించుకోండి. ఎంతవరకు చేయగలరో అంతవరకు డెకరేషన్ చేసుకొని అట్లా వినాయక ప్రతిమను అక్కడ ప్రతిష్ఠించుకోండి. అలాగే వినాయక విగ్రహాన్ని పెట్టేటప్పుడు కూడా ఎటువైపు విగ్రహాన్ని ఉంచాలి అన్నటువంటి ప్రశ్న వస్తుంది. సర్వసాధారణంగా మన ఇళ్లల్లో దేవుణ్ణి మనం ప్రతిష్ఠించుకునేటప్పుడు లేదు మన పూజాగృహంలో దేవుడు ఎటువైపు చూస్తూ ఉంటాడు ఆలోచించండి, తూర్పు వైపు. కాబట్టి విగ్రహాన్ని, వినాయక విగ్రహాన్ని తూర్పు ముఖంగా పెట్టండి. అంటే వినాయకుడు తూర్పు వైపు చూస్తూ ఉండాలి. లేదు కుదరడం లేదు, ఉత్తరం వైపు చూసే విధంగా పెట్టుకోండి. ఇది కూడా నాకు కుదరడం లేదు అంటే అప్పుడు పశ్చిమం వైపు చూసే విధంగా చిట్ట చివరగా అటువైపు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దక్షిణ ముఖం అంటే దక్షిణాన్ని చూస్తూ ఉన్నట్టుగా వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోకండి. తూర్పు వైపు చూస్తూ పెట్టడం అనేది ఇక బెస్ట్ అది. అలాగే వినాయక విగ్రహాన్ని పెట్టేటప్పుడు కూడా చక్కటి ఒక చెక్క ప్లాట్ఫామ్ ఏదైనా సరే ఉపయోగించుకోండి. ఒక టేబుల్ కానీ, ఒక పీట కానీ, చిన్న చిన్న పీటలు కూడా కొన్ని ఉంటాయి, వాటిని కానీ చక్కగా ఒక వుడెన్ ప్లాట్ఫామ్ లాంటిది పెట్టుకొని ఎరుపు రంగులో కానీ లేదు పసుపు రంగులో ఉన్నటువంటి చక్కటి వస్త్రంతో మంచి డెకరేషన్ చేయండి. చూడ్డానికి మనకు ఎరుపు లేదు పసుపు శుభకరంగాను మంచి జాజ్వల్యమానంగాను కనిపిస్తూ ఉంటాయి. ఉత్తర భారతదేశంలో కూడా అండి ఖచ్చితంగా ఎరుపు కానీ లేదా పసుపు రంగు వస్త్రాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అది డెకరేషన్లో భాగంగా ఉపయోగించుకుంటారు. ఆ తర్వాత దాని మీద మనం మన సాంప్రదాయం ప్రకారం ఒక పళ్ళెంలో కానీ లేదు విడిగా కానీ ఆ పీఠ మీద చక్కగా బియ్యం పోసి దాని మీద వినాయకుడిని మనం ప్రతిష్ఠించుకుంటాం. అయితే మేమేం చేస్తూ ఉంటామంటే ఆ ఎరుపు రంగు లేదా పసుపు రంగు వస్త్రాన్ని వేసి దాని మీద మళ్ళీ ఒక పీట లాంటిది ఒకటి పెట్టి దాని మీద మళ్ళా ఒక డెకరేషన్ ప్లేట్ లాంటిది పెట్టి అందులో బియ్యం అవన్నీ పోసి మళ్ళీ దానికి మీద కానీ లేదా పళ్ళెం కింద కానీ ఒక తెల్ల రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద వినాయకుడిని ప్రతిష్ఠిస్తూ ఉంటాం. అంత కాంప్లెక్స్గా మీరు చేయనవసరం లేదు, కానీ సాధ్యమైనంత సింపుల్గానే వినాయకుడిని బియ్యం మీద ప్రతిష్ఠించే ప్రయత్నం చేసుకోండి. అలాగే అలంకరించుకోవాలి అనుకున్నా పుష్పాలు, దూర్వాయుగ్మము వాటితో కూడా మీరు వినాయకుడిని అలంకరించవచ్చు. ఇక వినాయకునికి మీరు చేసే నైవేద్యాలు సత్వగుణాన్ని చూపించే విధంగా ఉండాలి. సాత్విక భోగము సమర్పించాలి. ఓ పులిహోర, ఓ దద్దోజనము, ఉండ్రాళ్ల పాయసమో, లేదు కుడుములు కానీ, లేదు ఉండ్రాళ్ళు కానీ, ఆవిరికి ఉడికించినటువంటి ఉండ్రాళ్ళు లాంటివి తయారు చేస్తూ ఉంటారు. ఇట్లా మీరు ఏమేమైతే చేయగలరో, ఎంతవరకు చేయగలరో అంతవరకే చేయండి. భారీగా టీవీలలో చూసి, యూట్యూబుల్లో చూసి, పేపర్ల నిండా చదివి ఒక పది చేస్తాను, పన్నెండు చేస్తాను అవసరం లేదు. మీరు ఎంతవరకు చేయగలరో, మీ శక్తి సామర్థ్యాలు ఎంతవరకు ఉన్నాయో, మీ ఇంట్లో వాళ్ళు మీకు ఎవరెవరు మీ పనిలో సహకరించగలరో, ఒకరా ఇద్దరా ముగ్గురా ఎవరెవరు చేయగలరో దాన్ని బట్టి మీరు ఆ మహానైవేద్యాన్ని ఎలా తయారు చేసుకోవాలో అలా సాత్వికంగా తయారు చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక నేను మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఉల్లిపాయలు కానీ, వెల్లుల్లి కానీ, ఇతర భారీ మసాలా దినుసులు, మసాలాలు అవన్నీ వేసి తయారు చేయకండి. వాటన్నింటినీ దూరం పెట్టేయండి. ఇక మీరు తయారు చేసుకునేటటువంటి ప్రసాదాలలో కూడా ఏదైనా సరే ఒక ఖచ్చితంగా ఒక స్వీట్, ఒక మధురమైన పదార్థాన్ని తయారు చేసే ప్రయత్నం చేసుకోండి. లడ్డూలు కానీ, మోదకాలు కానీ, అలాగే పళ్ళు వినాయకుడికి సమర్పించండి. ఇక వినాయకుడిని మీరు ఒకరోజు పెడతారా, మూడు రోజులా, ఐదు రోజులా, ఏడా, తొమ్మిదా, మీ ఇష్టం. కానీ ప్రతిరోజు మీ ఇంట్లో వినాయకుడు ఉన్నంత వరకు ఉదయము సాయంత్రము హారతి ఇవ్వండి, పూజ చేయండి, కుదిరితే చక్కగా భజనలు చేయండి. ప్రతిరోజు ఉదయము సాయంత్రం ఇంట్లో ఉంటే ఖచ్చితంగా, అంటే ఒక స్పెషల్ గెస్ట్ మీ ఇంట్లో ఉన్నట్టే అట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఎవరో సామాన్యమైన మనుషులు మన ఇంటికి వస్తేనే గెస్ట్ మనం ఇచ్చేటటువంటి ట్రీట్మెంట్ చాలా అద్భుతంగా ఉంటుంది కదా. చాయ్ తాగుతారండి, నీళ్లు తాగుతారండి, వైఫై కావాలండి, ఇట్లా రకరకాలు మనం అడుగుతూ ఉంటాం. ఓ మనం చాలా జాగ్రత్తగా వాళ్ళని చూసుకుంటాం. మరి సాక్షాత్తు గణేశుణ్ణి మన ఇంటికి మనం ఆహ్వానించినప్పుడు మనం ఎంత చక్కగా చూసుకోవాలి. ఉదయము సాయంత్రం చక్కగా పూజ చేయడము, దీపం వెలిగించడము. సరే, అఖండ దీపం వెలిగించేటటువంటి ఆచారం ఉంటుంది, అదంతా మళ్ళా వేరే చర్చ. ఖచ్చితంగా దీపాన్ని వెలిగించండి. అలాగే ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని జపించడము, అలాగే గణేశునికి సంబంధించిన భజనలు, పాటలు, పద్యాలు, ఒక చక్కటి ఆధ్యాత్మిక వాతావరణాన్ని మీ ఇంట్లో సృష్టించే ప్రయత్నం మీరు చేసుకోండి. అంటే ఒక డివైన్ ఎనర్జీతో ఇల్లంతా కూడా నిండిపోయి ఉండాలి వినాయకుడు మీ ఇంట్లో ఉన్నంత వరకు. ఇక మరికొంతమంది వినాయక విగ్రహాన్ని పెట్టుకునేటప్పుడు వాష్రూమ్స్కు అంటే బాత్రూమ్స్కు దగ్గరగా ఉండే గోడకు ఆనించి పెట్టడాలు ఇలాంటివి చేస్తుంటారు. దయచేసి అలాంటివి ఏవి చేయకండి. అలాగే కొంతమంది మూలకు తీసుకెళ్ళి పెడుతుంటారు కార్నర్లో, అవన్నీ కూడా చేయకండి దయచేసి. చక్కటి ప్రదేశము, మీ ఇల్లు ఎంత చిన్నగా ఉన్నా ఎక్కడున్నా కానీ బాత్రూమ్కి తగిలేటట్టు అవన్నీ కాకుండా కాస్త చూసుకొని పరిశుభ్రమైనటువంటి ప్రదేశంలో ఒక హుందాగా ఇక్కడ మనం ఒక గెస్టుని మనం కూర్చోబెట్టగలము అని మీరు అనుకుంటారు చూసారా, అటువంటి ఒక ప్రదేశాన్ని మీ ఇంట్లో ఎన్నుకోండి. ఒక రెస్పెక్ట్ఫుల్ పొజిషన్ని మీరు ఎన్నుకోండి వినాయకుడిని ప్రతిష్ఠించడానికి. ఇక వినాయక నిమజ్జనం చేసేటప్పుడు కూడా ఏదో ఆదరా బాదరాగా టక్కున తీసుకెళ్లి నీళ్ళల్లో పడేయడము, ఏదో హర్రీగా ఏదో చేసేయడము అలాంటివి ఏవి కూడా చేయకండి. ప్రశాంతంగా నిమజ్జనం చేయండి. బయట నిమజ్జనం చేయగలిగితే బయట, నదులు సరస్సులు అలా. లేదు కుదరకపోతే ఇంట్లో నిమజ్జనం చేయండి. ఇంట్లో ఎలా నిమజ్జనం చేయాలి ఏంటి అనేది తర్వాత వీడియోలో ఒక వీడియోలో నేను చెప్తాను, చూసి ఆ నిమజ్జనం చేసే ప్రయత్నం ఆ విధంగా చేసుకోండి. అన్నింటికంటే ముఖ్యమైనది ఇంట్లో సాత్వికమైన వాతావరణం ఉండాలి. గొడవలు వద్దు, ప్రశాంతంగా ఉండాలి. నెగిటివ్ ఎమోషన్స్, కోపం కానీ, ఆవేశం కానీ, అరవడం కానీ, ఒకరి మీద ఒకరి ఇంట్లో అరుచుకోవడం కానీ, కాస్త ఆలస్యమైన భోజనం ఆలస్యమైన ఇవేవి కూడా వద్దు. భార్య మీద భర్త అరవడం, భర్త మీద భార్య అరవడం, ఇల్లిద్దరు కలిసి పిల్లల మీద అరవడం, పిల్లలు ఇష్టం వచ్చినట్టుగా తల్లిదండ్రులకు సమాధానాలు ఇవ్వడం, లేదు పెద్దవాళ్ల మీద అరవడం, గొడవలు, అలాగే ఫోన్ కాల్స్ మాట్లాడుతూ వివాదాస్పదమైన విషయాలతో బంధువులతో కానీ స్నేహితులతో కానీ గొడవలు, కేకలు, ఇవి ఏవి కూడా వద్దు. వినాయక చవితి ప్రశాంతంగా చేసుకోండి. ఇంట్లో సాత్వికమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇది అన్నింటికంటే చాలా చాలా ముఖ్యమైనది. దీంతో ఆటోమేటిక్గా మీకు భక్తి, శ్రద్ధ అనేవి వచ్చేస్తూ ఉంటాయి. అసలు సత్వగుణంతో కూడినటువంటి వాతావరణం కనుక ఇంట్లో లేకపోతే భక్తి, శ్రద్ధ అక్కడ రావడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి సాత్వికమైన వాతావరణంలో ప్రశాంతంగా వినాయకుడిని పూజించుకోండి. అది విషయం. ధన్యవాదాలు.